Andhra Ooty Newsకి స్వాగతం.
ప్రధానంగా ఆదివాసులపై ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సవతి తల్లి ప్రేమ చూపెడుతున్నాయి. మెడికల్ కళాశాలలో 244 పోస్టులు ఉంటే 39 పోస్టులు ఇచ్చి, ఆ 39 పోస్టులు కూడా సెక్యూరిటీ గార్డులు, స్వీపర్ పోస్టులు మాత్రమే ఇచ్చి ఆదివాసుల పట్ల ఒక వివక్షత పూరితమైన ధోరణిని ఈరోజు ఎక్స్పోజ్ చేస్తున్న పరిస్థితిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చంద్రబాబు గారు నిజంగా ఆదివాసుల మీద ప్రేమ, చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం 100% రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులందరితో ఉద్యోగ అవకాశాలు భర్తీకి అవకాశం కల్పించాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ యువతకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాల పాడేరులో 244 కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తామని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తే కేవలం 39 పోస్టులు మాత్రమే ఆదివాసులకి వచ్చే అవకాశం ఉంది. మిగిలిన పోస్టులన్నీ కూడా ఈరోజు ఆదివాసీయేతరులకు ఉద్యోగ అవకాశం కల్పించడం కోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుంది. జీవో నంబర్ 3 100% రిజర్వేషన్ సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత గత ప్రభుత్వం పునరుద్ధరణ పేరుతో కాలయాపన చేసి మోసం చేసింది. ఈ ప్రభుత్వం సంబంధించి వచ్చేసరికి చంద్రబాబు గారు ఎన్నికల ముందు స్పష్టమైన హామీ ఇచ్చారు. 2024 ఆగస్టు 9 తేదీన కూడా స్పష్టంగా పేర్కొన్నారు, జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేస్తాం, కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మాట్లాడలేదని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అనేక రకమైన కేబినెట్ సమావేశాలు జరుగుతున్నా ఈ రోజు ఆదివాసీ యువతకు జరుగుతున్న అన్యాయం మీద కనీసం మాట్లాడిన పరిస్థితి అక్కడ కనిపించలేదు. ముఖ్యంగా ఏకలవ్య విద్యా సంస్థల అన్యాయం జరిగింది, గురుకులలో అన్యాయం జరిగింది, ఐసిడిఎస్లో అన్యాయం జరిగింది, వైద్య శాఖలో అన్యాయం జరిగింది. ఇప్పుడు మెడికల్ కళాశాలలో కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అంటే ఇటీవల కాలంలో మొత్తం రిక్రూట్మెంట్ చేసిన అన్నింటిలో కూడా సుమారు 2000 మంది ఆదివాసీ యువతకు పొందవలసిన ఉద్యోగ అవకాశాలను కూడా ఈరోజు కోల్పోయిన దుస్థితి గిరిజన ప్రాంతంలో మేలుకుంది. పేరుకి ఆదివాసీ మెడికల్ కళాశాల అని చెప్పారు, పాడేరులో పెట్టారు. కానీ ఈ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఈ రకమైన అన్యాయానికి ఒడిగట్టడం చాలా తీవ్రమైన ఆవేదనకి ఆదివాసులు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి మెడికల్ కళాశాలలో అన్ని పోస్టులు కూడా స్థానిక ఆదివాసులకే భర్తీ చేయాలని చెప్పి, ఇవ్వాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా ఆదివాసులపై ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సవతి తల్లి ప్రేమ చూపెడుతున్నాయి. మెడికల్ కళాశాలలో 244 పోస్టులు ఉంటే 39 పోస్టులు ఇచ్చి, ఆ 39 పోస్టులు కూడా సెక్యూరిటీ గార్డులు, స్వీపర్ పోస్టులు మాత్రమే ఇచ్చి ఆదివాసుల పట్ల ఒక వివక్షత పూరితమైన ధోరణిని ఈరోజు ఎక్స్పోజ్ చేస్తున్న పరిస్థితిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చంద్రబాబు గారు నిజంగా ఆదివాసుల మీద ప్రేమ, చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం 100% రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులందరితో ఉద్యోగ అవకాశాల భర్తీకి అవకాశం కల్పించాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.